మిత్రమా, నీవు మాట్లాడే ప్రతి మాట ఒక ఆయుధంలా ఉండాలి. ఇది నీకోసమే. ఒక చిన్న కథ చెబుతాను విను. రామ పరాక్రమంతో చేతులుడిగి హతాశుడై యుద్ధరంగంలో నిస్సహాయంగా నిలబడిపోయిన రావణాసురుడితో రాముడు అన్నదల్లా ఒకే ఒక్క మాట, నేడు పోయి రేపురా అని. ఆ ఒక్క మాట దశకంఠుణ్ణి జీవోత్సవంగా మార్చేసింది. ముల్లోకాలను జయించిన మహాయోధుడు రావణాసురుడు. అలాంటి వాణ్ణి నిలువున దహించి వేసింది ఆ ఒక్క మాట. కురుక్షేత్ర సంగ్రామం చివరి దశలో భీముడి గదాఘాతానికి తొడలు పగిలి సుయోధనుడు దుర్మరణం చెందాడని భారతం చెబుతోంది. వాస్తవానికి అతడు ఘోషయాత్ర ఘట్టంలోనే సగం చనిపోయాడు. అరణ్యవాసం చేస్తున్న పాండవులను వేధించడానికి దుర్యోధనుడి పరివారమంతా కట్టకట్టుకుని వచ్చారు. చిత్రసేనుడనే గంధర్వరాజు వారందరినీ బంధించాడు. చివరికి పాండవులే వచ్చి విడిపించి ధర్మరాజు దగ్గర పంచాయతీ పెట్టారు. ఇక్కడ జరిగిన అవమానం నీ రాజధాని ప్రజలకు తెలియదు కాబట్టి ఏమీ జరగనట్లు తిరిగి వెళ్ళిపో, ఇకపై బుద్ధి కలిగి ఉండు అన్నాడు ధర్మరాజు. ఆ మాట సుయోధనుడికి ఎక్కడ ఎలా తగలాలో అక్కడ అలా తగిలింది. ఇప్పటికిప్పుడు భూమి చీలి నేను అందులో కప్పడిపోతే బాగుండేది అని తానే అన్నాడు. ప్రాయప్రవేశం చేయడానికి సైతం సిద్ధపడ్డాడు. అభిమానధనుడైన సుయోధనుణ్ణి ధర్మరాజు కేవలం మాటలతో చంపేసిన తీరును ఎర్రన గొప్పగా వర్ణించారు. సుడాన్ దేశాన్ని 1990లో భయంకరమైన కరువు పీడించింది. ఆకలి దప్పులతో ప్రజలు అలమటించిపోయారు. ఆ కరువు తీవ్రతను ప్రతిబింబించిన ఫోటో ఒకటి ఆ రోజుల్లో ప్రపంచంలో ప్రకంపనలు సృష్టించింది. ఎముకల పోగులా ఉన్న ఓ పసిపాప చిన్న రొట్టె ముక్కను తన వెనుక కాచుకొని కూర్చున్న రాబందు ఎక్కడ ఎత్తుకుపోతుందో అన్న భయంతో దాన్ని గుండెలకు అదుముకున్న ఫోటో అది. నిజానికి రాబందు వేచి చూస్తున్నది రొట్టె ముక్క కోసం కాదు, ప్రాణాలు గుటుక్కుమంటే ఆ పాపను పీక్కు తిందామని. ఇప్పటికీ ఎంతోమందికి ఆ ఫోటో గుర్తుండిపోయింది. పరమ హృదయ విదారకమైన ఆ దృశ్యాన్ని అద్భుతంగా చిత్రీకరించిన దక్షిణాఫ్రికా ఫోటోగ్రాఫర్ కెవిన్కు లెక్కలేనన్ని ప్రశంసలు దక్కాయి, సన్మానాలు జరిగాయి. కెవిన్ పేరు ప్రపంచమంతటా మారుమోగింది. ఆ సందడిలో కెవిన్కు ఓ ఫోన్ వచ్చింది. సార్, ఆ పాప ఏమైంది, ఉందా చనిపోయిందా అని అడిగారెవరో. దానికి కెవిన్, ఏమో మరి, ఆ విషయాన్ని నేను పట్టించుకోలేదు అన్నాడు. ఓహో, అయితే ఆ రోజు పసిపాప చావు కోసం కాచుకునేది రెండు రాబందులు అన్నమాట. ఒకటి ఫోటోలో కనపడుతోంది, రెండోది ఆ ఫోటోను తీస్తున్నది అని ఫోన్ పెట్టేశాడు అవతలి వ్యక్తి. ఆ ఒక్క వాక్యం ఎంతటి తీవ్ర ప్రభావాన్ని చూపిందంటే 1993లో కెవిన్ తన 33వ ఏట సూసైడ్ చేసుకున్నాడు. మహాయోధులమో అభిమానధనులమో కాదు కాబట్టి మాట మనల్ని పెద్దగా ఇబ్బంది పెట్టకపోవచ్చు. ఏ లారీయో గుద్దేసి రక్తం ఓడుతూ కొన ఊపిరితో ఓ మనిషి కొట్టుమిట్టాడుతుంటే హాస్పిటల్కు చేరుద్దామనో అంబులెన్స్ని పిలుద్దామనో అనుకోకుండా ఆ వ్యక్తితో సెల్ఫీ దిగుదామని ప్రయత్నించే మనలోని కెవిన్ కేసి ఆ మనిషి చూసే చివరి చూపు చాలు మనల్ని జీవోత్సవాన్ని చేయడానికి. I hope you might have understand what I'm talking about. Thank you.